పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఐఏఎస్‌లు ఎలా ఉండకూడదో అలా ఆమె. ఐఏఎస్లకు ఆమె కేసు పెద్ద గుణపాఠం. ముగిసిందనుకున్న కేసు మళ్లీ మొదటికి. ఇప్పటికే గతంలో జైలు జీవితం, మానసిక వేదనతో తీవ్ర అనారోగ్యం, 15 ఏళ్లుగా కోర్టుల చుట్టూ. ఐఏఎస్ అధికారి ఎర్రా శ్రీలక్ష్మి వ్యధ ఇది. ఆమె చిన్న వయసులోనే ఐఏఎస్కు ఎంపికయ్యారు. జీవితంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్థాయి వరకు వెళ్తుందని తల్లిదండ్రులు, బంధువులు ఆనందపడ్డారు. కానీ నాటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోనో మరో కారణంతోనో చేసిన చిన్న తప్పు ఆమెకు నిత్య నరకడం చూపిస్తుంది. ముగిసిపోయిందనుకున్న కేసు మళ్లీ నెత్తిమీదికొచ్చింది. ఆమె మరెవరో కాదు, వైఎస్ ప్రభుత్వ హయాంలో ఒక వెలుగు వెలిగిన ఐఏఎస్ అధికారి ఎర్రా శ్రీలక్ష్మి, 1988 బ్యాచ్. ఓబులాపురం మైనింగ్ కంపెనీ అనుమతిలో క్యాప్టివ్ అనే పదం తొలగించినందుకు గత 15 ఏళ్లుగా ఆమె కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికే ఓసారి ఇదే కేసులో జైలుకు వెళ్లిన ఆమె తాజా విచారణలో ఏమాత్రం తేడా వచ్చినా మళ్లీ జైలు ఊచులు లెక్కపెట్టే ప్రమాదంలో ఉన్నారు. ఏపీలోని అనంతపురం జిల్లాలో ఓబులాపురం మైనింగ్ కంపెనీ ఓఎంసీ అక్రమ తవ్వకాల కేసులో సుప్రీంకోర్టు 2 రోజుల క్రితం సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారికి శ్రీలక్ష్మికి విముక్తి కల్పిస్తూ తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చిల్లకూరు సుమలత 2020లో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ తీర్పును సీబీఐ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. సీబీఐ వాదనలు పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ఈ కేసును తెలంగాణ హైకోర్టు మళ్లీ విచారించాలని చెప్పడమే కాకుండా విచారణను కూడా 3 నెలల్లో పూర్తి చేయాలని గడువు విధించడం గమనార్హం. శ్రీలక్ష్మి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2006 నుంచి 2009 వరకు పరిశ్రమలు వాణిజ్య శాఖ కార్యదర్శిగా విధులు నిర్వర్తించారు. ఆ సమయంలో ఓఎంసీకి 2 మైనింగ్ లీజులను ప్రభుత్వం కట్టబెట్టింది. అనంతపురం జిల్లా బళ్ళారి రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఓబులాపురం, మాలపనగుడిలో గనుల తవ్వకానికి అనుమతులిచ్చారు. అప్పటి మంత్రివర్గ నిర్ణయం కానిని సంబంధిత గనుల మంత్రి నోట్ ఫైల్లో కానీ క్యాప్టివ్ అని ప్రస్తావించారు. ఆ పదాన్ని శ్రీలక్ష్మి తొలగించి ఉత్తర్వులు జారీ చేయడం ఈ మొత్తం కేసులో కీలకంగా మారింది. క్యాప్టివ్ అంటే మన సొంత ఉత్పత్తి కోసం ముడి ఖనిజం వాడుకోవడం పై వారి సిఫారసులో భారీ ఎత్తున ముడుపులు అందడంతో ఆ పదం తొలగించారని అప్పట్లో గుసగుసలాడాడు. క్యాప్టివ్ పదాన్ని తీసేయడంలో ఓఎంసీ యజమాని గాలి జనార్దన్ అడ్డగోలు గనులు తవ్వుకొని చైనాతో పాటు విదేశాలకు అమ్ముకొని వేలాది కోట్లకు పడగలెత్తాడు. కర్ణాటకలోని ప్రభుత్వాన్ని పడగొట్టే స్థాయికి ఎదగడంతో పాటు ఉమ్మడి ఏపీ రాజకీయాల్లో కీలకంగా మారారు. ఢిల్లీలోని కాంగ్రెస్, బీజేపీ పెద్దలు చర్చించుకొని ఆందోళనకు గురయ్యే స్థాయికి చేరుకున్నారు. ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే 15 సంవత్సరాలుగా నడుస్తున్న ఈ కేసు అనూహ్యంగా ఊహించని మలుపులు తిరుగుతుంది. ముగింపు దశకు వచ్చిందని అనుకుంటున్న తరుణంలో దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పుతో మళ్లీ మొదటికొచ్చింది. మంగళవారం నాంపల్లిలోని సీబీఐ ప్రత్యేక court Gali Janardhan Reddy, BV Srinivasa Reddy, AP mining director D రాజగోపాల్తో పాటు జనార్దన్ రెడ్డి, పిఏ మెహఫూజ్ అలీ ఖాన్కు 7 ఏళ్లు జైలు శిక్ష విధించింది. ఆ మరుసటి రోజు అనగా బుధవారం సుప్రీంకోర్టు శ్రీలక్ష్మికి తెలంగాణ హైకోర్టు ఇచ్చిన బెయిల్ తీర్పును రద్దు చేసింది. తెలంగాణ హైకోర్టు 3 నెలల విచారణ పూర్తి చేయాలని తీర్పునివ్వడం ఐఏఎస్ రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టించింది. దేశంలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులకు వై శ్రీలక్ష్మి కేసు ఒక గుణపాఠం, మరో ఉదాహరణ కూడానని రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు చెప్తున్నారు. నిజానికి శ్రీలక్ష్మి చురుకైన, తెలివైన అధికారినిగా పేరు తెచ్చుకున్నారు. కానీ అక్రమార్కులతో చేతులు కలపడంతో భవిష్యత్తులో అత్యున్నత పోస్టులకు ఎదుగుతానని భావించిన ఆమె చివరకు జైలు పాలై, ఆరోగ్యం దెబ్బతిని, మానసిక వేదన అనుభవించి, పరువు బజారు పాలై ఇప్పుడు మళ్లీ కోర్టు చుట్టూ తిరగాల్సిన దురవస్థకు వచ్చారు. ఈ కేసులో ఇదే కీలకమైనప్పుడు ఆమె నిర్దోషి ఎలా అవుతుందనేది సుప్రీంకోర్టు తాజా ఆదేశాల సారాంశంగా భావించాలి. సుప్రీంకోర్టు తీర్పుతో ఓఎంసీ కేసు 3 నెలల్లో ముగింపుకు రానుంది. తాజా తీర్పును గమనిస్తే ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు కూడా త్వరలోనే ఓ కొలిక్కి రావచ్చు. ఆంధ్ర రాజకీయాల్లో జగన్ భవిష్యత్తులో రాజకీయాలపై ఆశ వదులుకునేలా ఈ కేసులపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తుందనే రాజకీయ అంచనాలున్నాయి. దాంతోపాటు లిక్కర్ స్కామ్ కేసును బలంగా తీసుకెళ్లాలనే దృఢ నిశ్చయంతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నట్లు కనిపిస్తుంది. జగన్ బెయిల్ రద్దు కోసం సీబీఐతో పిటిషన్ వేయిస్తారా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్రీలక్ష్మికి అన్ని రకాలుగా అండగా నిలబడ్డారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పెద్దలు అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుతో మాట్లాడి తెలంగాణ కేడర్ నుంచి ఏపీ కేడర్కు పర్మనెంట్గా బదిలీ చేయించారనే చర్చలు నడిచాయి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆమెకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పదోన్నతులు ఇచ్చారు. ఇక అంతా సాఫీగా సాగిపోతుందన్న తరుణంలో ఆమెను విధి వక్రీకరించింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.